దోమతెర కట్టు విరిగేలా విద్యార్థిపై దాడి చేసిన పాఠశాల కరస్పాండెంట్ ఫాదర్ జి సుధాకర్. కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం హరిజనవాడకు చెందిన బైనేని హర్షవర్ధన్ వీపు కాళ్లపై చితకబాదిన వైనం. ప్రొద్దుటూరులో ఘనంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. వేలాదిగా పాల్గొన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు. పులివెందుల టీడీపీ కార్యాలయంలో రాష్ట్ర హజ్ హౌస్ డైరెక్టర్ మహబూబ్ బాషాతో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించిన బీటెక్ రవి వక్ఫ్ బోర్డ్ ఆస్తుల విషయంలో వైసీపీ రాద్ధాంతం చేస్తుందన్నారు. గోపవరం మండలం పిపికుంట నెల్లూరు సరిహద్దు సమీపంలో రోడ్డు ప్రమాదం. ఇద్దరు మృతి. తెల్లవారుజామునే పెంచలకోనకు ప్రయాణిస్తూ ఘటన జరిగినట్లుగా సమాచారం. మృతులు నరసింహ, ఝాన్సీగా గుర్తింపు. ఇరువురు ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నట్లుగా సమాచారం. ఘటనా స్థలాన్ని పరిశీలించిన మర్రిపాడు పోలీసులు. మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్న వారి కుటుంబీకులు. మృతదేహాలను బద్వేలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ఆదివారం ఉదయం ప్రొద్దుటూరు స్థానిక రామేశ్వరంలో వెలిసిన శ్రీముక్తి రామలింగేశ్వర స్వామి రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. స్వామివారిని దర్శించుకోవడానికి వేలాదిగా ప్రజలు తరలివచ్చి రథముపై ఊరేగుతున్న స్వామివారిని చూసి తరించారు.
KADAPA జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం హారిజనవాడకు చెందిన బైనేని హర్షవర్ధన్ తండ్రి రామదాసు అనే విద్యార్థి పోరుమామిళ్ల పట్టణంలోని ఆర్సీఎం చర్చి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హోలీ రోసరీ ఇంగ్లీషు మీడియం పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుచున్నారు. శనివారం ఉదయం పాఠశాలకు వెళ్లగా సుమారు పది గంటల సమయంలో పాఠశాల కరస్పాండెంటు పాదర్జీ సుధాకర్, హిందీ పండిట్ చిన్నయ్య ద్వారా క్లాసులో ఉన్న హర్షవర్ధన్ తన రూంకు పిలిపించారన్నారు. ఎందుకు పిలిచారో తెలియదు. ఒక్కసారిగా అరుస్తూ ఎప్పుడో స్కూల్ ప్రారంభంలో విరిగిపోయిన ప్యాన్ను ఇప్పుడు నీవు విరగగొట్టావు అంటూ దోమతెర కట్టే విరిగేలా వీపు, కాళ్లు, చేతులపై చితక బాది ప్రాణాలు పోయేలా కొట్టారని విద్యార్థి వాపోతున్నారు. తాను ఏ తప్పు చేయలేదని బ్రతిమాలిన వినకుండా కొట్టి బలవంతంగా నేను ప్యాన్ విరగగొట్టినట్లు తెల్ల కాగితంపై రాయించుకున్నారన్నారు.
పైకి చేయి పైకి చేయి పైకి పై చేయి పైకి.
మా హిం మా హిందీ చిన్నయ్య సారు నేను క్లాస్లో కూర్చుని ఉంటే వచ్చి పిలిచిండు. పిలిచినాక ఆడు సార్ అడిగి, ఈ ఫ్యాన్ నువ్వు విరగొట్టావా అంటే నేను విరగొట్టలేదు అని చెప్పాను. కింది కిందికి వెళ్ళిపోయినాడు. కింద వెళ్ళి కూర్చోమన్నాడు. కూర్చున్నా. తర్వాత ఫాదర్ దగ్గరికి, మా కరస్పాండెంట్ ఫాదర్ దగ్గరికి వెళ్ళమంటే పోయాను. ఫాదర్ నేను చెప్తున్నా వినకుండా కట్ట తీసుకొని కొట్టిండు. తీసుకొని కొట్టిండు. తర్వాత పైకి పోయినా. పైకి పోయినాక మళ్ళీ పిలిపించి నేను నేనే ఇరగొట్టినాను ఇంకా లెటర్ రాయమన్నారు. లెటర్ రాసి
ఇరగొట్టావా?
నేను ఇరగొట్టలేదు.
ఎప్పుడు జరిగింది?
అది చాలా రోజులు అయింది. ఎప్పుడో ఎప్పుడో అయింది అది.
కానీ
కొట్టినావా, ఎవరు ఇరగొట్టిందని.
నా కదిలేకనా?
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో జన్మదినోత్సవాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆయనకు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలైనా నవయువకుని మాదిరిగానే పనిచేస్తున్నాడు. నిరంతరము ప్రజాసేవలో ఉంటూ అలుపెరగని పోరాటం చేస్తూ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ను అన్ని రకాల అభివృద్ధి చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో ఆయన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ రెండు వేల పద్నాలుగులో ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో ప్రణాళిక రూపొందించి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయాలంటే చాలా ప్రణాళిక రూపొందించినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో వేరే ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. తీవ్రమైన రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందులు పాలైంది. దోపిడీయే ఒకటే మార్గం. అలా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దోచుకునే దానికే తప్పక పార్టీ రాష్ట్ర అభివృద్ధి కోసము వాళ్ళు పని పని చేయలే. ఆ కారణంగానే ప్రజలందరూ కూడా దోపిడీ పార్టీని మళ్ళా ఒకసారి రానికూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిసి కూటమి ప్రభుత్వంగా ఎన్నికలు పోతే ఎక్కడా లేని విధంగా నూట అరవై నాలుగు సీట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కట్టబడడం జరిగింది. కేవలం పదకొండు సీట్లే వాళ్ళకు వచ్చింది. కాబట్టి ఇంత దుర్మార్గమైన పాలనను ప్రజలు గుర్తించి వారికి తగిన బుద్ధి చెప్పినారు. భవిష్యత్తులో కూడా మళ్ళా మళ్ళా ఆ పార్టీ కనుచూపు మేరలో ఉండదు. జగన్మోహన్ రెడ్డి పార్టీకి భవిష్యత్తులో ఎక్కడ కూడా పుట్టుగతులు ఉండవు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఆయన కూడా ఏదో కొంతకాలం ఒక వారం రోజులు విదేశీ పర్యటనకు పోయినాడు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన అక్కడికి పోయినప్పుడు కూడా నేను అడిగినాను, నిన్న సంబంధించిన పార్టీ వాళ్ళు ఇక్కడికి వస్తే అక్కడ నుంచి కూడా రెగ్యులర్గా ఫోన్ చేస్తున్నాడు, ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని. పొద్దున సాయంత్రం అన్ని విషయాలు తెలుసుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతున్న మన ముఖ్యమంత్రి గారికి దాదాపు వంద సంవత్సరాలు ఇంకొక ఇంకొక నలభై బర్త్డేలు ఆయన జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత ఇంతటి ముఖ్యమంత్రి నిరంతరము పనిచేసి పట్టుదలతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో విదేశీ విదేశాల నుంచి కానీ మన దేశం నుంచి కానీ ఎక్కువ నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి అభివృద్ధి చేయాలని మన ముఖ్యమంత్రి గారు ఇంకొక యాభై సంవత్సరాలు ఆయన స్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జన్మదిన శుభాకాంక్షలు మన ప్రొద్దుటూరు ప్రజలందరి తరఫున ఆయన తెలియజేస్తున్నాం.
కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జి బీటెక్ రవి ఆధ్వర్యంలో కూటమి నాయకులు పాల్గొని డెబ్బై ఐదు కేజీల కేకు కటింగ్ చేసి ఘనంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు నిర్వహించుకున్నారు. అనంతరం కూటమి నాయకులు పులివెందుల నియోజకవర్గం TDP incharge BTech Ravi, BJP మాజీ జిల్లా అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి మాట్లాడుతూ తమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతూ ప్రజల శ్రేయస్సు ముఖ్యమని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఎల్లవేళలా కృషి చేస్తూ ఉన్నారని అన్నారు.
అందరికీ అందరికీ నమస్కారం. తర్వాత ఈరోజు పులివెందుల్లో కూడా ఒక పండగ వాతావరణం. ఎందుకంటే మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఈరోజు డెబ్బై ఐదవ వచ్చే జన్మదినాన్ని పురస్కరించుకొని మొత్తం ఎక్కడికక్కడ శ్రేణులంతా కూడా ఏమ ఇక్కడ పులివెందుల పార్టీ ఆఫీసులో ఈరోజు డెబ్బై ఐదు కిలోల కేక్ కూడా మేము కూటమి ప్రభుత్వం తరఫున మేము బీజేపీ జనసేన నాయకులు అందరూ కలిసి కేక్ వచ్చేసి కట్ చేయడం జరిగింది. అలాగే వేముల్లో కూడా ఆ మండల ఆ మండలంలో ఉండే నాయకులంతా కూడా వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకోవడం, అలాగే వేంపల్లి చక్రాయపేటలో కూడా ప్రతి ఒక్క మండలంలో కూడా ఈరోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా, అంటే పార్టీ అధికారంలోకి వచ్చింది, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల ప్రకారం మేము నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచాము. ఆయన విదేశాల నుంచి వస్తానే ఏదైతే ఎలక్షన్స్ లో వచ్చి కొన్ని ప్రామిస్ చేసినామో అవి కొన్ని అమలు పరిచాము. ఏది పెన్షన్ అయితేనేమి, తర్వాత గ్యాస్ అయితేనేమి, ఆయన వచ్చిన తర్వాత తల్లికి వందనం కూడా త్వరలో తొందరలో కూడా ప్రకటించే కార్యక్రమం ఆయన వచ్చి ఒక డేట్ కూడా చెప్తారు. కాబట్టి ఈయన నాయకత్వంలో ఈయన నాయకత్వంలో రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో అప్పుల పాలై చాలా అధోగతి పాలై అసలు ప్రజలు రాష్ట్రం విడిచి వేరే ప్రాంతాలకు వలసపోయే పరిస్థితులు ఉన్నాయి. వాటినన్నిటినీ స్టెప్ బై స్టెప్ ఒకటొకటి చక్కదిద్దుకుంటూ రాష్ట్రాన్ని సుభిక్షంగా మళ్ళీ అంతకు ముందులాగా ఆంధ్రప్రదేశ్ అంటే భారతదేశంలోనే ఒక అగ్రగామిగా నిలపాలనే తపనతో మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. కాబట్టి ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, తర్వాత కేంద్ర సహకారంతో తప్పకుండా ఈ రాష్ట్రాన్ని వాళ్ళైతే ఏ రకంగా అవగాహన లేక సర్వనాశనం చేశారో వాటిని అన్నింటినీ సరిదిద్ది తప్పకుండా రాష్ట్ర ప్రజలకు కానీ అందరికీ కూడా ఒక భరోసా కల్పించే విధంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి పాలన ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
శ్రీ చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ప్రతి క్షణం శ్రమించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందడుగులో తీసుకోవడంలో నిత్యం ఈ వయసులో కూడా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా నిత్యం శ్రమిస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఇంకా మరింత ఆయుస్సునిచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటూ, ముఖ్యంగా గత ప్రభుత్వ ఏదైతే అవినీతి అభివృద్ధి నిరోధక ప్రభుత్వాన్ని గద్దెదించామో ఇప్పుడు మనం ఆ అభివృద్ధి మార్గంగా స్వర్ణాంధ్ర లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ఈరోజు పనిచేస్తా ఉంది. కాబట్టి అందరూ కూడా వారి ఆయుస్సును పెంచాలని అందరూ కూడా మనసారా కోరుకోవాలని నేను వేడుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా PRODDATUR పట్టణంలోని తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే మల్లెల లింగారెడ్డి కార్యాలయం నందు ఈ రోజు మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కామిశెట్టి బాబు, మల్లెల హర్ష తేజారెడ్డి, మల్లెల లక్ష్మీ ప్రసన్న, అడ్వకేట్ గురప్ప, మాజీ సర్పంచ్ అల్లా బకష్, ఎన్టీఆర్ సిద్దయ్య, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వానికి కేక్ వస్తాడు, వానికి బాబు చేతికి కేక్ వస్తా తాతకు పెట్టానా? వా అన్ని లేక బాగున్నావు, ఎప్పుడెప్పుడు ఉంటావు అక్క మీద ప్రతిమా పాప.
Nara Chandrababu Naidu గారి డెబ్బై వసంత డెబ్బై ఐదు వసంతాల పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, రెండు తెలుగు రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా కూడా ఆయన జన్మదిన వేడుకల్లో ఎంతో ఆనందంతో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో, జిల్లాలో కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో ఈ దేశంలో రాజకీయ, సామాజిక, ఆర్థిక అన్ని విషయాల్లో కూడా, పరిపాలన అన్ని విషయాల్లో కూడా సమూలమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు జరిగినాయి. దాని ఫలితంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మరి ఆనాడు చంద్ర మన ఎన్టీ రామారావు గారు కానీ, ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యమంత్రులుగా పనిచేసి ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ, ఎంతో ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టి నీటిపారుదల రంగం కానీ, విద్యుత్ రంగం కానీ, రోడ్లు కానీ, లేకపోతే పెన్షన్లు, సబ్సిడీ లోన్లు, స్వచ్ఛమైనటువంటి ఒడిదుడుకులైనటువంటి పరిపాలన, పెట్టుబడులు, ఉపాధి, పరిశ్రమలు, నిరుద్యోగులకు మరి అన్ని విధాలుగా తోడ్పాటు, విదేశీ విద్య, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ అన్ని రకాలైనటువంటి విషయాలు కూడా ఈరోజు ఎంతో అభివృద్ధి కనపడతా ఉంది. ఎప్పుడో నిలిచిపోయినటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ, రాజధాని కానీ, లేకపోతే రాయలసీమకు సంబంధించినటువంటి నిరుద్యోగ నీటిపారుదల ప్రాజెక్టులు కానీ, రైతులకు సబ్సిడీలు కానీ అన్నీ కూడా ఈ ప్రభుత్వంలో సమకూరుతున్నాయి. మరి ఈ ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరిపైన ఉంది. ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే ఇంకా నాలుగు సంవత్సరాల పైన టైం ఉంది. ఇప్పటికే చాలా వరకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినారు. ఇంకా కొన్ని హామీలు నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని దీవించి ఆయనకు బాసటగా నిలబడి ఆయన నిండు నూరేళ్లు ఆయుష్, ఆరోగ్యంతో, అధికారంతో ఈ దేశంలో ఎన్నో ఉన్నతమైనటువంటి స్థానాల్లో మరి ఆయన నాయకత్వం ఇంకా బలపడాలని చెప్పి అందరూ కూడా మనం కృషి చేస్తామని చెప్పి ఆయన పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి ఆయన కుటుంబ సభ్యులకు, కార్యకర్తలందరూ కూడా చంద్రబాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఓకే.
దేశంలో దశాబ్దాలుగా పేద, బడుగు, బలహీన ముస్లింలు, ముస్లిం మహిళలు, ముస్లిం యువతకి జరుగుతున్న అన్యాయాన్ని సరిచేయడానికే వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదు ప్రధాని మోడీ తీసుకురావటం జరిగిందని భాజపా జిల్లా ప్రధాన కార్యదర్శి గాలి హరిప్రసాద్ అన్నారు. ఈ మేరకు స్థానిక బీజేపీ నాయకులతో కలిసి వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు సారాంశం వివరణ పేరుతో కరపత్రాలను విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వక్ఫ్ ఆస్తుల ద్వారా వచ్చే సంపదని పేద ముస్లింల యొక్క వైద్యానికి, విద్యకి, ముస్లిం వితంతువులు యొక్క పోషణకి, ముస్లిం యువతకి ఉపాధి ఉపయోగపడాలని ఉన్నా ఇన్ని దశాబ్దాలుగా వాళ్లకి అన్యాయం చేసి కొంతమంది దాన్ని వారి స్వప్రయోజనాలకి వాడుకున్నారని అన్నారు.
బిల్లు పాస్ కావడము, ఈ యొక్క చట్టాన్ని మనము ఏదైతే ఉందో పేద బడుగు బలహీన వర్గాలు అయినటువంటి ముస్లింలు ఎన్నో దశాబ్దాలుగా వారికి రావాల్సినటువంటి హక్కులు రాకోకుండా వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి తరుణంలో భారత ప్రభుత్వం శ్రీమాన్ నరేంద్ర మోదీ గారు ఈ యొక్క చట్టాన్ని రద్దు చేసి కొన్ని సవరణలు చేసి చట్టంగా రూపొందించడం జరిగింది. ఈ యొక్క చట్టంలో ఉన్నటువంటి అంశాలను నేరుగా ప్రజలకు తీసుకెళ్లి వారందరినీ కూడా మనము ఈ కరపత్రాల ద్వారా మనము ఈ చట్టంలో ఉన్నటువంటి అన్ని విషయాలను తెలియజేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి సూచన మేరకు రెండు వారాల పాటు మనము ప్రతి ఇంటింటికి తిరిగి ఈ యొక్క కరపత్రాన్ని ఇచ్చి వారికి మనము ఈ చట్టంలోని అంశాలను విశదీకరించి దీనివల్ల వారికి జరిగేటువంటి లబ్ధి గురించి మనం చెప్పేటువంటి కార్యక్రమం భారతీయ జనతా పార్టీ చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ సమాజంలో అణగారినటువంటి వర్గాలకు న్యాయం జరగాలనేదే ఈ యొక్క భారత ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు లక్ష్యంగా పనిచేస్తా ఉన్నారు. దీని మీద ఈ యొక్క చట్టం మీద కొన్ని రాజకీయ పార్టీలు వారి రాజకీయ ప్రయోజనాల కోసం దీన్ని అపోహలు సృష్టించి వారి అపనమ్మకం పెట్టుకునే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మేము వారికి కూలంకషంగా వివరించే ప్రయత్నం చేసి వారిని ఈ యొక్క చట్టం గురించి మనం వారికి అవగాహన కల్పించే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
Jammalamadugu Telugu Desam party incharge Bhupesh Subbaramireddy ఆదేశాల మేరకు JAMMALAMADUGU తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అనంతరం JAMMALAMADUGU ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రమణారెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, market yard chairman Nageshwar Reddy, hospitals సిబ్బంది, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకేనా?
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
భూపేశుడి నాయకత్వం, భూపేశుడి నాయకత్వం.
ఓకే చూడు ఎట్టగా నా ఫోటో
సరిపోతాలే.
మరి బ్యాక్ పోయి అందరూ వచ్చేట్టుగా ఒక రకం.
రైట్.
అక్కడ నుంచి కొట్టరు ఎట్లా బా కొద్దిగా సైడ్ తిన్నా.
ముందు నాయన సరిపోతుంది సరిపోతుంది సరిపోతుంది.
వచ్చిందా ఫోటో?
లేదా తీలేం అక్కడి నుంచి. రైట్. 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 మీరంతా ముందు
చూసి అందరికి అందరికి ఇచ్చేసేయండి.
రైట్.
ఆ ఫోటో తీసుకున్నామంటే తీసుకోండి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా వేంపల్లి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో Tungabhadra project high level canal chairman Mareddy Jogi మరియు వేంపల్లి మండల పరిశీలకుడు అజ్జుగట్టు రఘునాథరెడ్డి ఆధ్వర్యంలో డెబ్బై ఐదు కేజీల భారీ కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే శక్తిని, సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు వేంపల్లె నాలుగు రోడ్ల కూడలిలో డెబ్బై ఐదు కేజీల కేకుతో ఒక బ్రహ్మాండమైన కేకును ఏర్పాటు చేసి ఆయన నిండు నూరేళ్ళు, ఇప్పుడు డెబ్బై ఐదు కేజీలు, రాబో కాలంలో వంద కేజీలు జరుపుకోవాలని అందరూ ఆకాంక్షిస్తూ ఈ రాష్ట్రం ఆయన నాయకత్వంలో సర్వోన్నత స్థితికి పోవాలని ఆకాంక్షిస్తూ ఆయన ఒక దార్శనికుడు, ఒక గొప్ప మేధావి, ఒక ప్రజల మీద ఒక అభిమానం ఉండే నాయకుడు ఆయన. అలాంటి వ్యక్తి మనందరి ఆయుష్ పోసుకొని ఆయన వంద సంవత్సరాలు జీవించి మన రాష్ట్రాన్ని, మన అమరావతిని, మన పోలవరాన్ని, మన ప్రజల కష్టాలు తీర్చాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ఆయన ఆరోగ్య ఆయన ఆరా ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్లో ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న జమ్మలమడుగు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీ భూపేష్ సుబ్బరామిరెడ్డి. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.